విక్రమార్కుడికి బేతాళుడు చెప్పిన మొదటి కథ. ఒక రాజ్యంలో సత్యధర్ముడు అనే రాజు పాలించేవాడు. అతనికి ముగ్గురు భార్యలు, ముగ్గురు కుమారులు. కొంతకాలం తర్వాత రాజు యుక్త వయస్సులో తన వారసుడిని ఎన్నుకోవాలని అనుకున్నాడు. అయితే ముగ్గురూ తెలివైనవారే. అందుకే రాజు వారికి ఒక పరీక్ష పెట్టాడు. రాజు తన సేవకుడిని ఓ అరుదైన మాణిక్యాన్ని తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. ఆ ముగ్గురు కుమారులు కూడా వెళ్లి వెతికారు. ఒకరు ధనం వెదుకుతుంటే, మరొకడు ప్రాచీన గ్రంథాలను పరిశీలించాడు. మూడవ కుమారుడు మాత్రం విరక్తుడై తండ్రిని నమ్మి విశ్రాంతి తీసుకున్నాడు. చివరకు రాజు మూడవ కుమారుడిని తన వారసుడిగా ప్రకటించాడు. ఇంతటితో కథ ముగిసింది. బేతాళుడు ప్రశ్నించాడు, రాజు ఎందుకు మూడవ కుమారుడినే వారసుడిగా ఎంచుకున్నాడు? విక్రమార్కుడు సమాధానమిచ్చాడు, ఆయన నమ్మకం, సంయమనంతో నిజమైన రాజుకు అర్హుడు. వెంటనే బేతాళుడు మరలా చెట్టుకెక్కిపోయాడు.